ఈ మేను మూడు నాళ్ల ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుచుంట ఎరుగవేరా. ఈ మేను మూడు నాళ్ల ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుచుంట ఎరుగవేరా. అంతలోనే మానవా ఇంత మారు పేలరా, ఐశ్వర్యే దాస్యంబు మానుకోరా. ఈ మేను మూడు నాళ్ల ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుచుంట ఎరుగవేరా. అంతలోనే మానవా ఇంత మారు పేలరా, ఐశ్వర్యే దాస్యంబు మానుకోరా. అరచేత కైలాస మరయనంతో, ఇహ సౌఖ్యాలు మనసార జూరనంతో. అరచేత కైలాస మరయనంతో, ఇహ సౌఖ్యాలు మనసార జూరనంతో. ధరయల్ల ఏలగా ఆశలేలా, ధరయల్ల ఏలగా ఆశలేలా, యమా కింకరులు కాచుకుంట కానవేరా. హై మేను మూడు నాళ్ల ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంట ఎరుగవేరా. అంతలోనే మానవా ఇంత మారు పేలరా, ఐశ్వర్యే దాస్యంబు మానుకోరా. హై! అత్యాస మానవుని శత్రువంట, త్యాగ జీవనమే వీడిపోని మిత్రమంట. అత్యాస మానవుని శత్రువంట, త్యాగ జీవనమే వీడిపోని మిత్రమంట. శరణన్న కనుపించు దేవుడంట, శరణన్న కనుపించు దేవుడంట, తన కింకరుల చేవిడక కాచునంట. హై మేను మూడు నాళ్ల ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంట ఎరుగవేరా. అంతలోనే మానవా ఇంత మారు పేలరా, ఐశ్వర్యే దాస్యంబు మానుకోరా.
బటు బటు బటు, నాకు చిన్న ఉపకారం చేస్తావా?
ఏం చేయాలి?
సూర్యాస్తమయం కావస్తుంది, సంధ్యావందనం ముగించుకుని వస్తాను. అంతవరకు ఈ జ్యోతిర్లింగాన్ని పట్టుకుని ఉండు.
ఈ భాగ్యానికి నేనెందుకు? ఆ గట్టు మీద పెట్టి వార్చుకోవయ్యా.
కూడదు నాయన, అన్యథా చేస్తే దక్కదు. చేతిలోనే పట్టుకోవాలి.
నా చేతికిస్తే దక్కుతుందని ఏ నమ్మకం?
నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నీ రుజు స్వభావం ఏమిటో. కాలాతీతం అవుతుంది. తీసుకోనాయనా.
సరే, నా మీద అంత నమ్మకం ఉంటే తే.
<laughs> నీ పేరేమిటో?
గణేశ భట్టు,
<laughs> అచ్చంగా బాలగణపతి వలనే ఉన్నావు. ఆ, నీ తండ్రి పేరేమిటో?
శంకర భట్టు.
భలే, సాంప్రదాయానుసారంగానే ఉన్నాయి మీ పేర్లు. తీసుకోనాయనా.
అమ్మయ్యో, ఏమిటయ్యా ఇంత బరువుందే?
తప్పు నాయనా, కింద పెట్టకూడదు. పరమేశ్వర నామోచ్చారణ చేయి, దానంతట అదే తేలికపడుతుంది. ఏది చెప్పు నాయనా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అవునయ్యా, నామస్మరణ చేస్తే బరువు తగ్గిపోయిందే.
మరేమనుకున్నావు నాయనా? పంచాక్షరీ మంత్రమై. నే వెళ్ళొస్తాను, జాగ్రత్త.
ఏమయ్యోయ్, ఆ మర్చిపోయాను, నీ పేరేమిటి?
రావణ,
రావణ రాక్షస. అమ్మ బాబోయ్, చచ్చాను.
భయపడకు నాయనా. నీ వంటి అమాయకుల్ని నేనేమీ చెయ్యను. నేను వచ్చిన తర్వాత నీవు కోరిన పదార్థాలన్నీ ఇస్తాను. చెప్పు నాయనా, నీకేం కావాలి చెప్పు.
నాకు వినాయక చవితి నాడు చేస్తారే కుడుములు, ఉండ్రాళ్ళు, అవి.
ఓ, <laughs> అవన్నీ ఇస్తాను నాయనా, జాగ్రత్త.
రావణా,
అబ్బబ్బబ్బబ్బా, మళ్ళీ ఏమిటి నాయనా?
నేను మోయగలిగినంత వరకు మోస్తా, మోయలేనప్పుడు మూడు సార్లు పిలుస్తా. వెంటనే రాకపోతే ఆ తర్వాత ఈ లింగానికి నేను బాధ్యుణ్ణి కాను.
పిలవగానే వస్తాను.
పాపం పరమభక్తుడు, ముందుగా పూజించడం మరచినా చిగురున పూజిస్తానని వాగ్దానం చేశాడు.
కాదు మరి, అందుకనే అసలు సంగతి మర్చిపోయావు. కుడుములు చేతికిస్తే పండగని ఊరికే అన్నారా? వినాయక, నీ వచ్చిన పనేమిటి, చేస్తున్నదేమిటి?
ఆత్మలింగంతో ఇలాగే కైలాసానికి వెళ్ళిపోనా?
వద్దు వద్దు, అక్కడ ఉంచు. ఆ
సరే. రావణా,
నారాయణ, నన్ను కరుములకు కాని.
ఓ రావణా, ఇదిగో మూడోసారి పిలుస్తున్నా, రా వా నా.
పట్టు
శివాయ నమః.
పట్టు పట్టు! నిర్భాగ్యుడా, సర్వనాశనం చేసేవి. నిన్నేం చేసినా పాపం.
అయ్యో బాబోయ్, అయ్యో చచ్చాను రావణ, రాక్షసుడు చంపుతున్నాడు. అయ్యో నాయనా, శ్రీహరి గోవింద నారాయణ.
రావణ, విడు విడు, బ్రహ్మహత్య చేయకు.
ఈ భటుడే నా పాలిటి విఘ్నేశ్వరుడయ్యాడు. నా ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టాడు. నన్ను సర్వనాశనం చేశాడు.
ఆత్మలింగమా ఈ కుర్రవాణి చేతికిచ్చావా?
నేనేం చేశాను? ఎత్తుకు పారిపోయానా? చెప్పినట్లు మూడు సార్లు కేకేశాను, రాకపోతే ఏం చేయను?
ఓరి పాపి, రావణుని సర్వనాశనం చేశావు కదరా.
అందుకే నా చేతికి వద్దున్నా, ఈయనే బలవంతం చేశాడు.
మనవడా, నీదే తప్పు. పోని ఈ కుర్రవాణ్ణి చంపి మాత్రం ఏం ప్రయోజనం? బాలక పారిపో. నారాయణ. ఫళ ఫళ. వినాయక, ప్రథమంలో దొరకని పూజ చివరికైనా దొరికిందిగా. ఇప్పటికైనా తృప్తి అయిందా?
అబ్బా, ఏమి బలమయ్యావానిది. కుడుములు ఉండ్రాళ్ళు ఇస్తానన్నాడే,
ఆ ఇప్పుడు ఇచ్చాడుగా వేడివేడిగా. చాలవు,
ఇలాంటివా? వద్దు బాబోయ్.
వెళ్ళిరా.
ఓం నమ శివాయ.
రావణ మనవడా, వద్దు, శ్రమపడద్దు. భూదేవత ఆకర్షణ శక్తి ముందు నీ శక్తి చాలా స్వల్పం. దైవం నీకు ప్రతికూలించింది. ఈ ప్రయత్నం విరమించి లంకానగరానికి వెళ్ళు.
వెళ్ళను తాత.
మనవడా,
మాటకిచ్చిన మాట నిలబెట్టుకోలేని వజ్ర ప్రశ్నయ్యాను. నా ప్రాణం పోయినా సరే ఆత్మలింగం లేనిదే లంకానగరంలో అడుగు పెట్టను. వెళ్ళు తాత, వెళ్ళు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
నా కనుల ముందొలుకు నీ కృపామృతధార ద్రావగాలేని నిర్భాగ్యుడైతి. మాతకిచ్చిన మాట మాటి మాటికి తప్పి కులమును చెరచిన కొడుకునైతి. గవనిలో కరుదెంచి గడప కావల నిల్చి ఆగ్రహించగనేలవో దయాళ. నా పాటులేమైన నీ పాదముల్ విడువ నా పాపములు మాపు గౌరీశ్వరా.
కుమారా, స్వామి.
రావణ.
పరమేశ్వర, భక్త పరాధీన
భక్తవత్సల నమో నమః.
పరమేశ్వర, దయామయ.
దేవదేవ, హర హర మహాదేవ శంభో శంకర.
వత్స, శాంతించు. ఈ క్షేత్రం మహాపవిత్రమైంది. అందుకే ఆత్మలింగం ఇక్కడ సుప్రతిష్టమైంది. అమేయమైన భక్తితో నన్ను మెప్పించి మానవ కళ్యాణం సాధించిన నీ చరిత్ర అమరం. నేటి నుంచి ఈ క్షేత్రం భూకైలాసమని ప్రసిద్ధి చెంది మహీమండల క్షేత్రాలకు మకుటాయమానమై మంగళదాయకం అవుతుంది.
ధన్యోస్మి దేవా, ధన్యోస్మి.
ఇదే రావణుడు సంపాదించి తెచ్చిన ఆత్మలింగం. మహాబలేశ్వరుడను పేర పశ్చిమ తీరాన ఉన్న గోకర్ణంలో నేటికి కోటానుకోటి భక్తుల పూజలందుకుంటూ ఉన్నాడు. ఈ గోకర్ణ క్షేత్రాన్నే భూకైలాసమని భారతీయులు సేవిస్తున్నారు. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు ముందుగా పూజించేది గణపతిని. దివ్యాలంకార భూషితుడైన మహాబలేశ్వరుని మధుర మంగళమూర్తి జగన్మాత దుర్గాదేవి. శివరాత్రి సమయంలో జరిగే మహాబలేశ్వరుని రథోత్సవం.